వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఇంట్లో పెళ్లి సందడి మొదలైంది. షర్మిల కుమారుడు రాజారెడ్డి త్వరలోనే ఓ ఇంటివాడు కాబోతున్నాడు. ఇక ఈ మధ్యకాలంలో షర్మిల తనయుడు రాజారెడ్డి ప్రేమలో పడినట్లు మీడియా కోడైకూసింది. ఇక దీనిపై తాజాగా వైఎస్ షర్మిల స్పందించారు. ఇక తన కుమారుడు ప్రేమించిన అమ్మాయితో పెళ్లి చేసేందుకు ముహూర్తం కూడా ఫిక్స్ చేసినట్లు ప్రకటించారు. ఇక నూతన సంవత్సరం సందర్భంగా ప్రజలందరికీ న్యూ ఇయర్ విషెస్ చెప్తూ తన ఇంట జరిగే శుభవార్తని ప్రజలందరితో పంచుకున్నారు షర్మిల. ఇక ఇప్పటికే వైఎస్ రాజారెడ్డి వివాహానికి సంబంధించిన పనులు వేగంగా జరుగుతున్నట్టు తెలుస్తుంది. తన కుమారుడు వైఎస్ రాజారెడ్డి అట్లూరి ప్రియాతో రెండు వేల ఇరవై నాలుగు జనవరి పద్దెనిమిదిన నిశ్చితార్థం వేడుక జరగనున్నట్లు వెల్లడించారు. ఇక అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదిహేడున వివాహం జరగబోతున్నట్లు తెలిపారు. ఇక ఈ విషయాన్ని మీతో పంచుకోవడం ఆనందంగా ఉందంటూ ట్విట్టర్ వేదికగా పోస్ట్ చేశారు షర్మిల. ఇక జనవరి రెండున కుటుంబ సమేతంగా కాబోయే వధువరులతో కలిసి ఇడుపులపాయలోని వైఎస్ఆర్ ఘాట్ని సందర్శిస్తామన్నారు. ఇక తొలి ఆహ్వాన పత్రిక ఘాట్ వద్ద ఉంచి నాన్న ఆశీస్సులు తీసుకోనున్నట్లు వివరించారు. ఇక వైఎస్ రాజారెడ్డి విషయానికొస్తే యుఎస్లో ఉంటున్న రాజారెడ్డి ప్రియా అట్లూరి అనే అమ్మాయిని ప్రేమించాడు. ఇక గతంలో వీరిద్దరూ కలిసున్న ఫోటో ఒకటి సామాజిక మాధ్యమాలలో వైరల్గా మారింది. ఇక అంతేకాకుండా వైఎస్ విజయమ్మ ప్రియా అట్లూరికి చీర పెట్టిన ఫోటో బయటకు రావడంతో వీళ్ల పెళ్లి వార్తలకు బలం చేకూర్చినట్లయింది. ఇక ఆ తరువాత ఇరు కుటుంబ సభ్యులు కూర్చొని ఎప్పుడు పెళ్లి చేయాలనే దానిపై ఒక స్పష్టత వచ్చాక నిశ్చితార్థంతో పాటు పెళ్లి తేదీని ప్రకటించారు షర్మిల. ఇక దీంతో రాజారెడ్డి, ప్రియా అట్లూరి మూడు ముళ్ల బంధంతో ఒక్కటవనున్నారు. ఇక రాజారెడ్డి వివాహం ఫిబ్రవరి పదిహేడున రాజస్థాన్లోని భోజ్పురి ఉమేద్ ప్యాలెస్లో జరగనున్నట్లు సమాచారం. ఇక జనవరి పద్దెనిమిదిన హైదరాబాద్లో నిశ్చితార్థం ఉంటుందని తెలుస్తుంది. ఇక వివాహ వేడుకను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు కుటుంబ సభ్యులు ప్లాన్ చేస్తున్నారట. ఇక ఇప్పటికే బంధువులకు, ఆత్మీయులకు, స్నేహితులకు ఆహ్వానాలు కూడా పంపినట్లు సమాచారం. ఇక వైఎస్ షర్మిల కొడుకు రాజారెడ్డి పెళ్లిపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.